హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. పొద్దున్నే వీడియో అయితే పెడుతున్నానండి. ఈరోజు వీడియో పెట్టి అయితే చాలా రోజులు అవుతుందండి. వీడియో గట్రా ఏం తీయట్లేదు, మానేశానండి, కుదరట్లేదండి. పొద్దున్నే మా పాపకి 7:00కల్లా బాక్స్ పెట్టాలండి, దాని గురించి కుదరట్లేదు. ఈరోజు తీస్తున్నానండి వీడియో. ఫ్రెండ్స్, పులిహోర చేస్తున్నాను కదండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా పిల్ల అయితే రెడీ అయిందండి. వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి రెడీ చేశానండి. చూడండి ఫ్రెండ్స్, కూర్చుందండి, రాఖీ కడుతుందండి వాళ్ళ అన్నయ్యకి.
చూడు, ప్లేట్ ఏది?
రాఖీ కట్టి తనైతే స్కూల్కి వెళ్ళిపోవాలండి.
కట్టు రాఖీ.
కంగారు అయిపోయిందండి పొద్దున్నే. ఇక్కడ వాయిస్ రికార్డ్ ఇస్తున్నానని ఏమనుకోకండి, కొంచెం గందరగోళంగా ఉందనేసి వాయిస్ ఇస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అన్నయ్యకి రాఖీ అయితే ఎలా కడుతుందో.
మా పిల్లోడు ఎప్పుడు వీడియోలో అయితే కనిపించడండి అసలని, సిగ్గండి వాడికి. నమస్కారం పెడుతుందండి వాళ్ళ అన్ని కోళ్ళకి. చాక్లెట్ తీసుకొచ్చిందండి, 5 స్టార్ చాక్లెట్ పెట్టిందండి వాళ్ళ అన్నకి.
బొట్టెట్టు.
బొట్టు కూడా పెడుతుందండి.
చెల్లికి పెట్టరా.
చూడండి ఫ్రెండ్స్, రాఖీ కట్టిన తర్వాత కొంచెం అలా నుంచున్నారండి, వీడియో తీస్తున్నాను అనేసి. ఆరతి ఇస్తుందండి వాళ్ళ అన్నకి. ఫ్రెండ్స్, మా ఆయన అయితే పనికి వెళ్ళిపోతున్నాడండి. వీడియో తీసుకురావే.
వాటర్ మట్టి చూడమ్మా.
నీళ్ళు లేవు అందులోనే. ఏ వ్యాన్ రాలేదమ్మా? ఉందే రాలేదా? పులిహోర అండి, ఇది రెడీ అయిపోయింది.